Toon Bells.
మా అడవికి ఒక పాత సాంప్రదాయం ఉంది. ఏ సింహం అయినా అడవికి రాజు కావాలంటే ఒక జింకని రేసులో ఓడించాల్సుంటుంది. ఈ సాంప్రదాయం పూర్తి చేయకుండా ఏ సింహం రాజు కాలేడు.
అలాగే, నేను నీతో కలిసి రేసులో తప్పక పాల్గొంటాను.
దూరంగా ఒక అడవిలో జంతువులన్నీ చాలా సంతోషంగా కలిసిమెలిసి ఉండేవి. అక్కడ మహారాజు అడవిని అలాగే అందులో ఉన్న జంతువులన్నీ చాలా బాగా చూసుకునేది. ఒకరోజు సాయంత్రం మహారాజు జంతువులన్నిటినీ సభకి పిలిచింది.
ప్రియమైన నా అడవి వాసులారా, మా పెద్దన్నయ్యకి ఆరోగ్యం అంతగా బాలేదు. నేను తనని చూడడానికి తన అడవికి వెళ్లాల్సుంటుంది. నేను ఉన్నప్పుడు ఎలా ఉంటారో నేను లేకపోయినా కూడా ప్రేమగా అలాగే ఉండండి. ఒకరికొకరు సహాయం చేసుకోండి. ఏదైనా సమస్య వస్తే బలం కన్నా బుద్ధిని ఉపయోగించండి.
మహారాజా, మీరు నిశ్చింతగా ఉండండి. మీరిక్కడ లేకున్నా కూడా మేం మీరు పెట్టిన నియమాల్ని పాటిస్తాము.
మంచి మాట చెప్పావు.
అలా అంటూ మహారాజు అక్కడ్నుండి వెళ్ళిపోయాడు. అలాగే జంతువులన్నీ కూడా వాటి వాటి ఇళ్లకు వెళ్ళిపోయాయి. మరుసటి రోజు ఉదయం జంతువులన్నీ లేచి వాటి వాటి పనులు చేసుకోవడం మొదలుపెట్టాయి. అప్పుడే ఒక సింహం గర్జించే శబ్దం అడవిలో వినిపించింది. ఆ జంతువులన్నీ ధైర్యం చేసి అవన్నీ కలిసి ఆ శబ్దం వైపుకి వెళ్ళాయి. అక్కడ మహారాజు గుహ దగ్గర ఇంకో సింహం ఉండటం అవి చూశాయి.
ఎవరు నువ్వు?
కాస్త చిన్నగా మాట్లాడు. నేను ఈ అడవికి కాబోయే కొత్త రాజుని. ఇప్పుడు ఈ అడవిలో ఇంకో సింహం లేదు. అలాగే మీలో ఎవరైనా నాకు విరుద్ధంగా మాట్లాడితే వాడే నా మొదటి ఆహారం అవుతాడు.
సింహం బెదిరింపులు విని ఏ జంతువుకీ కూడా దాన్ని ఎదిరించే ధైర్యం రాలేదు. ఆ తర్వాత జింక కాస్త ధైర్యం చేసి ఇలా అంది.
అలాగే, మేం నిన్ను రాజుగా అంగీకరించడానికి సిద్ధంగా ఉన్నాం.
దాని మాట విని జంతువులన్నీ దాన్ని ఆశ్చర్యంగా చూడ్డం మొదలుపెట్టాయి. జింక ఏం మాట్లాడిందో కాని సింహం అయితే చాలా సంతోషించింది.
అవును, మేం మిమ్మల్ని రాజుగా ఒప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ ఇప్పుడు మీరు మా అడవి యొక్క సాంప్రదాయాలను పూర్తి చేయాలి.
సాంప్రదాయాలా? ఏంటా సాంప్రదాయాలు?
మా అడవికి ఒక పాత సాంప్రదాయం ఉంది. ఏ సింహం అయినా అడవికి రాజు కావాలంటే ఒక జింకని రేసులో ఓడించాల్సుంటుంది. ఈ సాంప్రదాయం పూర్తి చేయకుండా ఏ సింహం రాజు కాలేడు.
అలాగే, నేను నీతో కలిసి రేసులో తప్పక పాల్గొంటాను.
దాని మాటలు విని జంతువులన్నీ ఆశ్చర్యపోయాయి. ఇంతకీ ఒక జింక సింహాన్ని పోటీలో ఎలా ఓడించగలదు అని. ఇంకా సింహం ఏమో తను ఈ అడవికి రాజవుతాడని చాలా సంతోషించాడు.
కాసేపటి తరువాత సింహం, జింక ఇంకా కొన్ని జంతువులు ఒక దగ్గర సమావేశమయ్యాయి.
నేను, బగీరా, అలాగే కుందేలు ఇక్కడున్నాయి. రేస్ ఇక్కడే మొదలవుతుంది. అలాగే నల్లకొండల కింద భాగంలో అంతమవుతుంది. అక్కడ హైనా, నక్క ఇంకా కోతి ఉన్నాయి. మీలో ముందుగా ఎవరైతే వాళ్ళ దగ్గరికి చేరుకుంటారో వాళ్ళే ఈ రేసులో విజేతగా నిలుస్తారు.
ఆ మాట విని సింహం మొహం మీద చిరునవ్వొచ్చింది. అలాగే జింకక్కూడా దానిమీద పూర్తి నమ్మకం ఉంది. ఇంతలోనే ఏనుగు జెండా పైకెత్తగానే పోటీ మొదలయ్యింది. రెండూ చాలా వేగంగా పరిగెడుతున్నాయి. కాని సింహం జింక కన్నా రెండడుగులు ముందుంది.
<laughs> వచ్చాడు పెద్ద నన్ను ఓడించడానికి. ఇంకా ఈ అడవి మొత్తం నాకే సొంతమవుతుంది, నాకే సొంతం.
దాని మాటలు జింక చెవులకు వినిపించగానే దానిలో కొత్త ఉత్సాహం వచ్చింది. ఇంకా అది దాని బలం మొత్తం ఉపయోగించి ముందుకెళ్తోంది. చూస్తూ చూస్తూనే అది సింహానికి సమంగా వచ్చేసింది. ఇంకా దానికన్నా కొన్ని అడుగులు ముందుకు వెళ్ళిపోయింది.
ఇలా ఎలా జరిగింది? ఒకవేళ తను గెలిస్తే అది నాకు మంచిది కాదు.
దీని గురించి ఆలోచించి దానికి ఒక ఐడియా వచ్చింది. అది వేగంగా జింక దగ్గరికొచ్చి దాన్ని ఒకవైపుకి నెట్టేసింది. జింక వెళ్లి చెట్లల్లో పడిపోయింది. జింక చాలా సేపటి వరకు చెట్లల్లో జారుతూ ఒక చోటికి వెళ్లి ఆగిపోయింది.
నేనెక్కడున్నాను?
అది నిలబడి చూస్తే అది ఒక దట్టమైన అడవిలో ఉంది.
నా దగ్గర ఆగేంత సమయం లేదు.
ఇలా అంటూ అది మళ్లీ పరిగెత్తడం మొదలుపెట్టింది. అలా అది కొన్ని అడుగులు ముందుకి వేయగానే దానికి ఎవరో అరుస్తున్న శబ్దాలు వినిపించాయి.
ఇదిగో ఇదిగో, నాకొకసారి సహాయం చేయవా?
అది విని దానికి ఇష్టం లేకపోయినా కూడా ఆగి చూసింది. ఒక పిచ్చుక దాని కాళ్లతో ఒక యాపిల్ని దొర్లించుకుంటూ ఒక చెట్టు కిందికి తీసుకుని వెళ్తోంది.
నేను ప్రస్తుతం సింహంతో రేస్ పెట్టుకున్నాను. ఒకవేళ నీకు సహాయం చేయడానికి ఆగితే చాలా పెద్ద నష్టం జరుగుతుంది.
నువ్వసలు అలా అనకు. ఒకరికి సహాయం చేయడం వల్ల మనకెప్పుడూ నష్టం జరగదు.
అసలు ఏం జరిగిందో చెప్పు.
నేను ఈ యాపిల్ని ఎంతో కష్టంగా దొర్లించుకుంటూ ఇక్కడి వరకు తీసుకొచ్చాను. కానీ నేను దీన్ని చెట్టు మీదున్న నా గూటి వరకు తీసుకెళ్ళలేకపోయాను. అందుకే నా పిల్లలు ఆకలితో ఉన్నారు.
ఆ మాట విని జింక తల పైకెత్తి చూసింది. అక్కడ చెట్టుమీద గూటిలో రెండు చిన్న పిల్లలు కూడా ఉన్నాయి. వాటికింకా ఎగరడం కూడా రాదు. వాటిని చూసి దానికి దయ కలిగింది. అప్పుడది యాపిల్ని తీసి చెట్టుపైన గూటిలో పెట్టింది.
భలే భలే, ఎంత పెద్ద యాపిల్!
రెండు పిల్లలు యాపిల్ని సంతోషంగా తింటున్నాయి. తల్లి కూడా సంతోషించింది.
నీకు చాలా చాలా కృతజ్ఞతలు.
ఇంక నేను వెళ్తాను. ఒకవేళ రేసులో సింహంతో ఓడిపోతే చాలా పెద్ద నష్టం జరుగుతుంది.
నువ్వు నాకు విషయం మొత్తం చెప్పు. బహుశా నేను నీకు సహాయం చేయగలనేమో.
దాని మాట విని జింక దానికి జరిగిందంతా చెప్పింది. దాని మాటలు విని పిచ్చుక ఇలా అంది.
నాకు ఒక గుహ గురించి తెలుసు. నువ్వందులోకి వెళ్తే దాని ఇంకో వైపు నుండి నల్ల కొండలొస్తాయి. నువ్వక్కడ్నుండి వెళ్ళు.
ఏంటి? మన అడవిలో అటువంటి గుహ కూడా ఉందా?
అవును, నిజం చెప్తున్నాను. నువ్వు నాతో రా.
అలా చెప్పి పిచ్చుక దాన్ని ఒక గుహ దగ్గరికి తీసుకెళ్ళింది. జింక వేగంగా గుహలోపలికి వెళ్ళింది. అలాగే బలమంతా ఉపయోగించి పరిగెత్తింది. గుహ చాలా పొడవుగా ఉంది. అలాగే చీకటిగా కూడా ఉంది. అయినా సరే జింక ఉత్సాహంగా గుహలోపల పరిగెడుతోంది. ఇంకోవైపు కోతి, నక్క ఇంకా హైనా సింహం ఒంటరిగా రావడం చూసి చాలా కంగారుపడ్డాయి.
అదేంటి కేవలం తను మాత్రమే వస్తుంది? జింక కనిపించడం లేదేంటి? <laughs> ఇంకా కొన్ని క్షణాల్లో నేనే ఈ అడవికి రాజుని కాబోతున్నాను. <laughs>
సింహం గెలుపుకి ఇంకొంచెం దూరంలోనే ఉంది. ఇది చూసి జంతువులన్నీ భయం భయంగా చూస్తూ నించున్నాయి. ఇంతలోనే ఉన్నట్టుండి వాటి ఎదురుగా ఉన్న గుహ లోపలి నుండి జింక బయటికి వచ్చింది.
అరే, తనెక్కడి నుండి వచ్చింది?
సింహం చాలా వేగంగా పరిగెత్తింది. కాని జింక దానికన్నా ముందే లైన్ వరకు చేరుకుంది. అది చూసి ఆ జంతువులు చాలా సంతోషించాయి.
అయ్యో, ఏంటి ఇలా జరిగింది?
జంతువులన్నీ సంతోషంగా గెంతులు వేశాయి. ఇంకా సింహం కోపంతో రగిలిపోయింది.
మీరు ఖచ్చితంగా ఏదో మోసం చేశారు. తను నాకన్నా ముందు ఇక్కడికి ఎలా చేరుకుంది?
మోసం చేసింది నువ్వు. నన్ను చెట్లలోకి నెట్టేశావు. నేను రేసులో నీతో గెలవకూడదని.
అది విని జంతువులన్నీ సింహాన్ని విచిత్రంగా చూడ్డం మొదలుపెట్టాయి.
ఆ పిచ్చుకకి కృతజ్ఞతలు చెప్పాలి. నేను తనకి సహాయం చేశాను. తను నాకు ఇక్కడికొచ్చే దారి చూపించింది.
ఆ మాట విని సింహంకి దానిమీద అసహ్యం కలిగింది. ఇంకా అది అక్కడ్నుండి వెళ్ళిపోయింది.
ఇలా చూడు జింక, ఈరోజు నువ్వు లేకపోయి ఉంటే మనం తనకి బానిసలుగా మారిపోయేవాళ్ళం.
ఎవరో నిజం చెప్పారు, ఒకరికి సహాయం చేస్తే మనకెప్పుడూ నష్టం జరగదని.
ఈ చెరువులోని నీళ్లు చాలా విచిత్రంగా ఉన్నాయి కదా.
అవును, ఇవి చాలా తీయగా ఇంకా చల్లగా ఉన్నాయి.
అరే మిత్రమా, నేను ఎలాంటి విచిత్రమైన ప్రదేశానికి వెళ్ళాలనుకుంటున్నానో తెలుసా? అక్కడున్న ప్రతి చెట్టుకు ఏదో ఒక పండు ఉండాలి. ఆ మాయలున్న అడవిలో నేనేం చేయకపోయినా నాకు ఆహారం దొరకాలి. ఆ అడవిలో నేనొక్కడనే ఉండాలి.
అలా అని చెప్పి రెండూ మళ్ళీ చెరువులో నీటిని తాగుతూ ఉండగా అప్పుడే చెరువు లోపల్నుండి రెండు మనిషి చేతులు వచ్చి ఆ కోతిని లోపలికి లాక్కుపోయాయి.
అరే, అసలేమైంది? ఈ మోంటూ కోతి ఎక్కడికి వెళ్ళింది?
ఒక అడవిలో పక్షులు ఇంకా జంతువులు అన్నీ చాలా ఆనందంగా కలిసిమెలిసి ఉంటున్నాయి. అదే అడవిలో మోంటూ కోతి ఇంకా జింక చాలా అల్లరి చేస్తూ ఉంటాయి. అవి ఎప్పుడూ మిగతా జంతువులన్నింటినీ ఆట పట్టిస్తూ ఉండేవి. ఒకరోజు ఒక కుందేలు క్యారెట్స్ని తీసుకుని దాని ఇంటికి వెళుతూ ఉంది. అప్పుడే ఆ రెండూ దాన్ని ఆపాయి.
ఎక్కడికి వెళుతున్నావ్?
అది నీకెందుకు?
నువ్వు మోస్తున్న బరువును మేము కొద్దిగా తగ్గిస్తాము.
అలా అని చెప్పి ఆ రెండూ తన క్యారెట్స్ని చెరిసగం తీసేసుకున్నాయి.
అరే, ఏం చేస్తున్నారు? నేను ఇంకా నా కుటుంబం ఆకలితో ఉన్నాం.
మేం కూడా మీ కుటుంబంలో వారే కదా, మాకు కూడా ఆకలిగా ఉంది.
అలా అని చెప్పి ఆ రెండూ క్యారెట్స్తో పాటుగా అక్కడ్నుంచి వెళ్ళిపోయాయి. అప్పుడే దయగల కొంగ అక్కడికొచ్చింది.
ఏమైంది కుందేలు? చాలా బాధలో ఉన్నట్టున్నావ్?
జింక ఇంకా కోతి వచ్చి నా క్యారెట్స్ అన్నీ తీసుకుపోయారు.
వాళ్ళిద్దరూ చాలా దుర్మార్గులు. అసలు మంచివాళ్లే కాదు.
రెండూ అల్లరి చేసుకుంటూ అక్కడ్నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాయి. అవి రెండూ ఆడుకుంటూ ఆడుకుంటూ ఒక చెరువు దగ్గరకు చేరుకున్నాయి.
పద, మనం వెళ్ళి నీళ్లు తాగుదాం.
రెండూ చెరువులో నీటిని తాగి ఒకదాని మొహం ఒకటి చూసుకుంటూ ఉన్నాయి.
ఈ చెరువులోని నీళ్లు చాలా విచిత్రంగా ఉన్నాయి కదా.
అవును, ఇవి చాలా తీయగా ఇంకా చల్లగా ఉన్నాయి.
అరే మిత్రమా, నేను ఎలాంటి విచిత్రమైన ప్రదేశానికి వెళ్ళాలనుకుంటున్నానో తెలుసా? అక్కడున్న ప్రతి చెట్టుకు ఏదో ఒక పండు ఉండాలి. ఆ మాయలున్న అడవిలో నేనేం చేయకపోయినా నాకు ఆహారం దొరకాలి. ఆ అడవిలో నేనొక్కడనే ఉండాలి.
అలా అని చెప్పి రెండూ మళ్ళీ చెరువులో నీటిని తాగుతూ ఉండగా అప్పుడే చెరువు లోపల్నుండి రెండు మనిషి చేతులు వచ్చి ఆ కోతిని లోపలికి లాక్కుపోయాయి.
అరే, అసలేమైంది? ఈ మోంటూ కోతి ఎక్కడికి వెళ్ళింది?
మోంటూ కోతి కళ్ళు తెరవగానే తను ఒక అడవిలో ఉంది. అందులో ఉన్న చెట్లన్నీ పండ్లతో నిండి ఉన్నాయి.
అరే, నేను కల అయితే కనట్లేదు కదా.
అది త్వరగా ఎగిరి మామిడి చెట్టుపైకి ఎక్కింది. మామిడి పండ్లు తినడం మొదలుపెట్టింది.
వా, ఎంత రుచికరమైన మామిడి పండో!
అప్పుడు దానికొక గొంతు వినిపించింది.
ఇప్పుడు నీ సమయం పూర్తయిపోయింది.
ఏంటి, సమయం అయిపోయిందా? ఎవరండి మీరు? ముందుకు రండి.
అప్పుడే అది మాయమైపోయింది. చెరువు నుండి బయటికొచ్చేసి జింక దగ్గరకు చేరుకుంది.
అరే, నువ్వొచ్చావా మోంటు కోతి? ఇంతసేపు నువ్వు నీళ్లలో ఉన్నా కూడా తడవలేదేంటి?
అరే, నేను నీకు చెప్పాను కదా, ఖచ్చితంగా అలాంటి చోటుకే వెళ్ళాను.
కాని ఇలా ఎలా జరుగుతుంది?
నాకేమనిపిస్తుందంటే ఇదొక మాయలు కలిగిన చెరువు.
మాయావి చెరువు అంటే ఏంటి?
మాయలంటే మనం ఏమన్నా కోరిక కోరుకొని ఈ చెరువు నీళ్లు తాగితే ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది.
సరే అయితే నేను కూడా ప్రయత్నిస్తాను. నేననుకుంటాను ఎలాంటి ప్రదేశానికి వెళ్ళాలంటే అక్కడ చాలా అంటే చాలా ప్రశాంతత ఉండాలి. కేవలం ప్రశాంతత మాత్రమే ఉండాలి.
జింక కూడా నీటిని తాగింది. అప్పుడు చెరువులో నుండి రెండు చేతులు బయటకొచ్చి జింకను కూడా లాక్కుపోయాయి. అది ఎలాంటి చోటుకు వెళ్ళిందంటే ఎంత దూరం వెతికినా అక్కడ ఎవ్వరూ లేరు. అది రాత్రి సమయం. ఆకాశంలో నక్షత్రాలు మెరుస్తూ ఉన్నాయి. చంద్రుడు నిండుగా ఉన్నాడు. చాలా చల్లటి గాలి వీస్తుంది.
వా, ఇది చాలా బాగుంది.
కొంత సమయం వరకు అది ప్రశాంతంగా అక్కడే కూర్చునుంది. ఆ తర్వాత
ఇప్పుడు నీ సమయం పూర్తయిపోయింది.
అది చెరువులో నుండి బయటకొచ్చి మళ్ళీ కోతి దగ్గరకు చేరుకుంది.
అరే వా, ఇది నిజంగానే మాయావి చెరువే. సరే, మనం ఇంకేదైనా కోరుకుందాం.
ఒక జంతువుకి ఒక్క కోరిక మాత్రమే నెరవేరుతుంది.
అరెరే, మనం చాలా మంచి అవకాశాన్ని పోగొట్టుకున్నామే. మరేం పర్లేదు, ఈ చెరువుకున్న మాయల గురించి అసలు ఎవరికీ చెప్పకూడదు, సరేనా?
అవును, సరిగ్గా చెప్పావు.
ఇలా అయితే ఏం జరగదు జింక ఇంకా మోంటూ కోతి.
అరే, ఇప్పుడు ఇదెక్కడి నుంచొచ్చింది?
మీరు మాట్లాడిందంతా నేను విన్నాను. ఇంకా ఈ విషయాన్ని అడవంతా తెలిసేలా చేస్తాను.
గోల్డీ గద్ద ఈ విషయాన్ని అడవి మొత్తం చెప్పేసింది.
ఎవరైనా కోరిక కోరుకుని చెరువులో ఉన్న నీళ్లు తాగితే ఆ కోరికను ఆ చెరువు నెరవేరుస్తుంది. మీ కోరికను ఆ చెరువు నెరవేరుస్తుంది.
ఈ మాట త్వరగానే అందరికీ తెలిసిపోయింది. ఇంకా ఒక్కొక్కటి వాటి కోరికలన్నీ తీర్చుకున్నాయి. కాని కొంగ ఆ చెరువు వైపుకు వెళ్ళలేదు.
కొంగ, అందరూ తమ తమ కోరికల్ని తెచ్చుకుంటున్నారు. మరి నువ్వెందుకు చెరువు దగ్గరికి రావడం లేదు?
ఆ చెరువు జంతువు యొక్క కోరిక నెరవేరిస్తే ఆ కోరికను దుర్వినియోగం ఎందుకు చేసుకోవాలి? అవసరం ఉన్నప్పుడే నేను దాన్ని ఉపయోగిస్తాను.
అయితే నువ్వు ఏదైనా సమస్య వచ్చేంతవరకు ఎదురుచూస్తూ ఉండు.
అక్కడ అంతా బాగానే జరుగుతూ ఉంది. కాని ఒకరోజు ఉన్నట్టుండి ఎవ్వరూ ఊహించంది జరిగింది. టీను పిచ్చుక తన పిల్లలతో పాటు గూటిలో కూర్చుని ఉండగా అప్పుడు అటువైపు ఒక విచిత్రమైన పొగ వచ్చింది.
అరే, ఈ పొగ ఎక్కడ్నుంచొస్తోంది?
ఎప్పుడైతే ఆ పొగ టీను ఇంకా తన పిల్లలపైన పడిందో అవి దగ్గడం మొదలుపెట్టాయి. అవన్నీ స్పృహ కోల్పోయి నేలమీద పడిపోయాయి.
అరే, వీళ్ళు స్పృహ కోల్పోయారు.
అప్పుడే అక్కడికి ఒక వేటగాడు వచ్చాడు. అతని మొహం మీద మాస్క్ ఉంది. తన వీపు మీద ఒక బుట్టలాంటిది వేలాడుతూ ఉంది.
<laughs> ఈ అడవిలో ఉన్న జంతువులన్నీ ఇక నుంచి నా అధీనంలోనే ఉంటాయి. <laughs>
అరే, వేటగాడొచ్చాడు, పారిపోండి.
జంతువులన్నీ అటూ ఇటూ పరిగెత్తుతున్నాయి. కాని వేటగాడు ప్రతిసారీ బుట్టలో ఉన్న తెల్లటి వస్తువుని విసురుతూ ఉన్నాడు. దాని నుండి తెల్లటి పొగ వస్తుంది. ఆ పొగ ఎవ్వరి దగ్గరకైతే వెళ్ళిందో అవన్నీ స్పృహ కోల్పోతున్నాయి.
ఎవరైనా ఏదో ఒకటి చేయండి.
మనం ఇప్పుడు తప్పించుకోవాలంటే ఏదన్నా అద్భుతం జరగాలి.
కొంగ ఎప్పుడైతే ఈ మాట వినిందో దానికి ఒకటి తట్టింది.
అరే ఆ, గుర్తొచ్చింది.
అది తొందరగా చెరువు దగ్గరకు వచ్చింది.
ఏ కోరిక కోరుకోవాలో కూడా నాకు అస్సలు అర్థం కావట్లేదు.
అది ఏదో ఆలోచించి తర్వాత చెప్పింది.
నేను ఎటువంటి ప్రదేశానికి వెళ్ళినా నాకక్కడ శక్తివంతమైన ఆయుధం దొరకాలి. దాంతో ఈ విషపూరితమైన పొగ ఎప్పటికీ నాశనమైపోవాలి.
అలా అని చెప్పి నీళ్లు తాగిందో లేదో అందులో నుండి రెండు చేతులొచ్చి దాన్ని లోపలికి తీసుకువెళ్ళిపోయాయి.
ఇది ఎటువంటి ప్రదేశం? నాకిక్కడ ఏమీ కనిపించట్లేదు.
అప్పుడే దానికి వెనక నుండి ఒక వెలుగు రావడం కనిపించింది. అది వెనక్కి తిరిగి చూస్తే ఒక ఎర్రటి మణి నేలపైన పడి మెరుస్తూ కనిపించింది.
బహుశా ఇది ఉపయోగపడొచ్చేమో.
అది ఎప్పుడైతే దాన్ని తీసుకుందో అప్పుడు
ఇప్పుడు నీ సమయం పూర్తయిపోయింది.
అలా అని వినిపించింది. కొంగ దానితో పాటు అడవిలోకి చేరుకుంది.
నేను దీన్ని వెంటనే ఎలాగైనా ప్రయోగించాలి.
తన చేతుల్లో ఉన్న మణితో పాటు అది వేటగాడు నాశనం చేస్తున్న ప్రదేశానికి చేరుకుంది.
దుష్టవేటగాడా!
ఓహో, నువ్వెలా తప్పించుకున్నావు?
వేటగాడు ఒకదాన్ని తీసుకుని కొంగ వైపుకు విసిరాడు.
కాని కొంగ తన చేతిలో ఉన్న ఎర్రటి మణిని నేలమీద పెట్టింది. దాని నుండి ఎర్రటి కాంతి రావడం మొదలైంది. అది నాలుగు వైపులకి వ్యాపించింది. ఎప్పుడైతే వెలుగు చుట్టూ చేరుకుందో పొగ మాయమైపోయింది. అప్పటివరకు స్పృహ తప్పి పడిపోయిన జంతువులన్నీ మళ్ళీ స్పృహలోకి వచ్చేశాయి.
అరే, ఇదేంటి? ఇది ఎలా జరిగింది?
అప్పుడు వేటగాడు అక్కడ్నుంచి పారిపోయాడు. తర్వాత జంతువులన్నీ కొంగ దగ్గరకు వచ్చాయి.
ఇది నువ్వు ఎలా చేసావు కొంగ? ఆ చెరువు దగ్గరికి వెళ్ళి నేను ఒక కోరిక కోరాను. దానివల్లే మీ ప్రాణాలు కాపాడగలిగాను.
అవును కొంగ, నువ్వు చాలా మంచివాడివి. అత్యాశతో నువ్వు నీ కోరికను ముందే గనుక తీర్చుకొని ఉంటే ఆ వేటగాడు మనల్ని బంధించి ఉండేవాడు.
జంతువులన్నీ చెరువు దగ్గరకు చేరుకున్నాయి. అవన్నీ వాటి వాటి పద్ధతిలో చేతులు జోడించి చెరువుకి కృతజ్ఞతలు చెప్పుకున్నాయి.